హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అయితే నేను ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. నెయ్యి, నూనె, ఫుడ్ కలర్ ఇలాంటివి ఏవి వాడకుండా హెల్తీగా న్యాచురల్గా అయితే ఈ స్వీట్ తయారు చేయబోతున్నాను. స్వీట్ ఎలా తయారు చేస్తున్నామో చూడబోయే ముందు నా ఛానల్ కన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. మనం ఇక్కడ ఏ కప్ అయితే తీసుకున్నామో అదే కప్తో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే 5 నుంచి 6 వరకు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. అదేవిధంగా 5 యాలకుల్ని పొట్టు తీసి వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక మనం పంచదార తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల మురుమురా వేసుకోవాలి. నాకు ఇక్కడ ఈ మిక్సీ జార్కి మురుమురా సరిపోవట్లేదు, నేను 2 బ్యాచ్ల కింద అయితే మిక్సీ పట్టుకుంటాను. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని కూడా ఇందాక మిక్సీ పట్టుకున్న పౌడర్లోనే వేసుకోవాలి. నేను 2 బ్యాచ్లు కూడా ఇలా మిక్సీ పట్టుకుని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు దీనిని మొత్తం పల్లీలు, పంచదార, ఈ మురుమురా మిక్చర్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకొని తీసుకున్న తర్వాత దీనిని 2 బౌళ్ళు తీసుకొని దాంట్లో ఈక్వల్గా వేసుకొని పెట్టుకోవాలి. రెండిట్లో సమానంగా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక బౌల్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాల కోసం పచ్చి కొబ్బరిని అయితే ఇలా తురుముకోవాలి. వెనుక ఉన్న బ్రౌన్ పార్ట్ని అంతా తీసేసి ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకొని అందులో నుంచి కొబ్బరి పాలను అయితే తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకున్న కొబ్బరి పాలను ఒక బౌల్లోకి స్ట్రైనర్ వేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకునే కొబ్బరి పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి ముద్దనైతే కలుపుకోవాలి. మనం కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొబ్బరి పాలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనం కొబ్బరి పాలను కొంచెం కొంచెం వేసుకుంటూ తడుపుకోవాలి, లేదంటే లూజ్ అయిపోతుంది. పంచదార ఉంటుంది కాబట్టి ఊకనే లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా అయితే తడుపుకోవాలి, చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఇందాక పక్కకు ఉంచుకున్న పిండిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ పింక్ కలర్ కోసం నేను బీట్రూట్ తీసుకున్నాను. బీట్రూట్ని ఇలా తురుముకొని దీని నుంచి కూడా కొంచెం జ్యూస్ తీసుకోవాలి. బీట్రూట్ జ్యూస్ని ఈ పిండిలో అయితే కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇందాకట్లాగానే మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కొబ్బరి పాలతో తలుపుకున్న పిండి ముద్దనైతే తీసుకొని చపాతీ కర్రతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని దీనిని పక్క నుంచి ఇందాక మళ్ళీ బీట్రూట్ జ్యూస్తో తడుపుకున్నాం కదా, ఆ పిండి ముద్దతో కూడా మళ్ళీ చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఒకదానిపైన ఒకటి వేసుకొని చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేస్తూ మెల్లగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చాక్తో ఎడ్జెస్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో ఈ స్వీట్స్ని అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, స్టవ్తో కూడా పని లేకుండా హెల్తీగా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చే వరకు 10 నిమిషాల్లో ఈ విధంగా రెడీ చేసి ఇచ్చారంటే ఇష్టంగా తినేస్తారు. హెల్తీగా కూడా ఉంటుంది కదా. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా సింపుల్గా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేషన్కి షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.